అందరికీ నమస్కారం అండి. Unique channel స్వాగతం సుస్వాగతం. చూడటానికి క్యాప్సికమ్ లాగా కనిపిస్తుంది. వీటిని బొంగ మిరపకాయలు అంటారు. బొంగ మిరపకాయలను యూజ్ చేసి బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్గా కూడా వీటిని యూజ్ చేయవచ్చు. సాంబారు మరియు రసంలోకి కూడా ఈ బుంగ మిరపకాయ బజ్జీని యూజ్ చేయవచ్చు. దీన్ని తయారు చేయడం కూడా చాలా సులభము. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా వీటిని వాటర్లో వేసి 10 మినిట్స్ నాననివ్వాలి. నానిన బొంగ మిరపకాయలను శుభ్రంగా వాష్ చేయాలి. ఎంచుకునేటప్పుడు బాగా చిన్నవి కానీ లేదా మీడియం సైజు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో పావు కప్పు శనగపప్పు, కొద్దిగా వాము వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పౌడర్ను వేరొక బౌల్లో తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ ఒక స్పూన్ సహాయంతో కలపాలి. వీడియోలో చూపించిన మాదిరిగా బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక బుంగ మిరపకాయ తీసుకుని షార్ప్ నైఫ్ తీసుకొని అడ్డంగా మరియు నిలువుగా కట్ చేయాలి. ప్లస్ గుర్తు ఆకారంలో కట్ చేయాలి. కొద్దిగా కట్ చేస్తే సరిపోతుంది. ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన బ్యాటర్ను దీనిలో పెట్టి స్టఫ్ చేయాలి. కొద్దిగా లేదా ఎక్కువ కావాలంటే స్టఫ్ చేసుకునవచ్చు. ఇలా తయారు చేసుకున్న బొంగ మిరపకాయలను ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని తీసుకుని ఒక బౌల్లోకి వేయాలి. కొద్దిగా సోడా ఉప్పు, రుచికి సరిపడా సాల్టు మరియు వాటర్ చేర్చుకుంటూ కలర్ కోసం పసుపు వేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ విస్కర్ సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. బ్యాటర్ అనేది వీడియోలో చూపించే మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒక చిన్న టిప్పు, ఈ బ్యాటర్లో వేలిని ముంచి తీసినట్లయితే వేలికి బ్యాటరు ఎంత మందమైతే అంతే మందము బుంగ మిరపకాయలు కూడా ఉంటుంది. బ్యాటర్ పొరపాటున పలచబడినట్లయితే మరికొంత శనగపిండిని యాడ్ చేయవచ్చు. శనగపిండి పైపూత కొంచెం మందంగా ఉండాలంటే కొద్దిగా తక్కువ వాటర్ యాడ్ చేయండి. ఇలా చేసిన బ్యాటర్ను వేరొక బౌల్లో తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపిండి వేసి అది వేగిన తర్వాత ఒక గరిటె సాయంతో తీసివేయాలి. ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన శనగపిండి మిశ్రమంలో ఒక్కో బుంగ మిరపకాయను ముంచి పొయ్యి మీద కాగిన ఆయిల్లో వేయాలి. బుంగ మిరపకాయలు ఆయిల్లో వేసేటప్పుడు పొయ్యి ఫ్లేమ్ అనేది చిన్న మంట మీద ఉండాలి. ఈ బజ్జీలు వేసేటప్పుడు చిన్న మంట మీదే ఉంచి వేగనివ్వాలి. హై ఫ్లేమ్ మరియు మీడియం ఫ్లేమ్ ఉంచవద్దు. ఇలా లో ఫ్లేమ్ మీద వేగిన మిరపకాయలను ఒకవైపు టర్న్ చేయాలి. ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక జాలీ సహాయంతో తీసి సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.